Nara Lokesh గారు, ఆయన IT విద్యాశాఖ మంత్రి. ఆ శాఖను గాలికి వదిలేశాడు. ఆ శాఖలో మనం చూస్తే స్కూళ్ళు ఏ విధంగా ఉన్నాయో నేను ప్రత్యేకంగా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఆహారంలో పురుగులు హాస్టల్లోకి వెళ్తే కామెర్లు రోగాలు వచ్చి పిల్లలు హఠాత్తుగా చనిపోయేటటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. దాని గురించి మాత్రం మన లోకేష్ గారు పట్టించుకోడు. ఎందుకంటే ఆయన ఒక శాఖ కాదండి, చాలా శాఖలు చూడాలి. డిఫాక్టో సీఎం గారు ట్రైన్ అవుతున్న సీఎం. ఇప్పుడు ఐఏఎస్ వాళ్ళు కొత్తగా రిక్రూట్ అయితే ఒక కలెక్టర్ గారి దగ్గర పెడతారు, ట్రైనీ కలెక్టర్ అంటారు. ఈయన ట్రైనీ సీఎం, సీఎంగా ట్రైన్ అవుతున్నాడు. ఏ శాఖలో కనపడితే ఆ శాఖలో వేలు పెట్టేస్తాడు. అన్ని శాఖల్లో, సకల శాఖల్లో పెడతారు. ఇచ్చిన శాఖ మాత్రం గుండు సున్నా పెడతాడు. అన్ని శాఖలు, ముఖ్యంగా రెవెన్యూ ఆదాయం ఉన్న శాఖ, ఎక్సైజ్ ఆదాయం ఉన్న శాఖ, ఫైనాన్స్, ఇలాంటి ఆదాయం ఉన్నటువంటి శాఖల్లో ఆయన ఏళ్లు పెట్టేసేటటువంటి కార్యక్రమం చేసి ఈ రాష్ట్ర పరిపాలనని, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసే కార్యక్రమంలో నిమగ్నమైపోయి ఉన్నాడు డిఫాక్టో సీఎంగా ట్రైనింగ్లో ఉన్నటువంటి నారా లోకేష్ గారు.